కర్ణాటక రాష్ట్రంలోని ధర్మస్థల్ అంటే మంజునాథ్ దేవాలయం దాని పేరు. ఇది దక్షిణ భారతదేశంలో చాలా ప్రసిద్ధిగాంచినటువంటి దేవాలయం. దానికి చరిత్ర ఉంది, కొన్ని పదుల సంవత్సరాల చరిత్ర ఉంది. దానికి ట్రస్టీస్ ఉన్నాయి. అదే అందరూ భక్తి భారంతో చివరికి కేరళ నుంచి, తమిళనాడు నుంచి, సౌత్ ఇండియా అంతా బాగా ఎక్కువ వస్తారు. భారతదేశం మొత్తం వస్తున్నారు, కానీ సౌత్ ఇండియా నుంచి ఎక్కువ మంది వస్తుంటారు. అంటే అంత ప్రీతి ప్రాప్తమైనటువంటి దేవాలయం, పవిత్ర దేవాలయాన్ని నమ్మినటువంటి వాళ్ళందరూ అడిగి వచ్చి డివోటిగా మారుతా ఉన్నారు. అలాంటి పవిత్ర దేవాలయం ప్రాంతంలో ఇప్పటికి నాలుగు వందల మంది అమ్మాయిలు మాయమైపోయారు, చంపబడ్డారు, రేప్ చేయబడ్డారు, రకరకాల పదాలు కనబడకుండా పోయారు. కొన్ని ఇప్పుడు సిట్టు ఆధ్వర్యంలో కొన్ని కొన్ని బయటకు వస్తున్నాయి పేర్లు కూడా, కొన్ని సవాళ్ళు బయటకు తీస్తున్నారు. ఇవన్నీ ఇంత పవిత్ర దేవస్థానం ప్రాంతంలో ఒక బలమైన ట్రస్టీ, అది కూడా బలమైన ట్రస్టీ. అది ఎంత బలమైన ట్రస్టీ అంటే గతంలో ఫ్యూడలిజంలో ఎన్నికల్లో పోటీ చేయకుండా ఆపేసేటువంటి శక్తి ఉండేవాళ్ళు. ఇప్పుడు కూడా ఆ ధర్మస్థలి ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడ కానీ లోకల్ పడి ఎన్నికలు జరగాలంటే పోటీ చేయడానికి వీలు లేదు, ఎవరు వాళ్ళు నామినేట్ చేసేవాళ్ళు ఉంటారు. పంతొమ్మిది వందల ఎనభైలో వేదవల్లి అనేటువంటి అమ్మాయిని రేప్ చేసి చంపేశారు. దేనికి? వాళ్ళ నాన్న కమ్యూనిస్ట్, సిపిఎం, ఆయన పోటీ చేశాడు. ఆయన్ని పోటీ చేయొద్దని చెప్పేసి అని ట్రస్టీ పెద్దలే వార్నింగ్ ఇచ్చారు. ఆయన ఆయన అనుకుంటూ పోటీ చేశాడు. కాబట్టి ఆయన ఏం చేయలేక కూతురిని రేప్ చేసి చంపేశారు. అంటే పంతొమ్మిది వందల ఎనభైలో ఎవిడెన్స్ ఏర్పడింది. ఆ దేవస్థానంలో ఉండే ట్రస్టీలు ధర్మకర్తల మండలి అంటారు వాళ్ళు. ఏం ధర్మం చేశారు? పాపాలు చేసేవాళ్ళు. వాళ్ళ మాట ఎలా చెప్పేసి ఆ అమ్మాయిని అన్యాయం చంపేశారు. అప్పటి నుంచి ప్రారంభించబడినటువంటి అమ్మాయిల వేట ఇప్పుడు నాలుగు వందల క్వశ్చన్ లెక్కలు వెళ్ళిపోయినాయి. ఇవన్నీ చివరికి ఒక స్కావెంజర్, మున్సిపాలిటీలో పనిచేసేటువంటి స్కావెంజర్ ఇవి ఘోరాలు చూడలేకుండా కొన్న ఆయన కూడా సవాళ్ళు కాల్చిన వాడే, భయపడి పారిపోయాడు. మళ్ళీ ఇప్పుడు ఒక మహిళ వచ్చినటువంటి నేపథ్యంలో ప్రెస్కి వచ్చిన తర్వాత అప్పుడు ధైర్యం వచ్చి ఆయన కూడా వచ్చి చెప్పాడు వాస్తవాలు. నేనే శవాలను కాల్చినాను, నేను భయపడి వెళ్ళిపోయిన మాట వాస్తవమే అని చెప్పేసి అని స్పష్టంగా చెప్పాడు. దాంతో గగ్గోలైనటువంటి ప్రాంతం చివరికి కాంగ్రెస్ గవర్నమెంట్ కాబట్టి సిట్టు వేసింది. అదే బీజేపీ గవర్నమెంట్ ఉంటే, యడియూరప్ప గవర్నమెంట్ ఉంటే సిట్ వేసేవాడు కాదు. ఎందుకంటే యడియూరప్ప గవర్నమెంట్ ఆ టైంలోనే ఎక్కువ మంది చనిపోయినారు లెక్కలు తీస్తే. కాబట్టి ఇది బీజేపీ తెలుసో తెలియక మొత్తానికి వాళ్ళ సపోర్ట్ వాడుకున్న అర్థమైంది. ఇప్పుడు ఆ ట్రస్టీలో ఉండేవాళ్ళు వాళ్ళు కూడా బీజేపీలో స్ట్రాంగ్ సపోర్టర్స్, వాళ్ళనే ఇప్పుడు బీజేపీ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా నుంచి నామినేట్ చేయబడిన వాళ్ళు ఉన్నారు. అంత బలమైనటువంటి ట్రస్టీ ఉండి ఇంత ఘోరం జరుగుతూ ఉంటే ఎట్లా దీన్ని ఓర్చుకున్నారు? తెలిసి చేశారా, తెలియకుండా చేశారా? తెలియకుండా నాకు అవకాశం లేదు, ఒకటంటే తెలియకుండా పోవచ్చు. ఇవన్నీ చూస్తున్నప్పుడు ఇది ఘోరమైన తప్పిదం. మహిళలను రక్షించేటువంటి పరిస్థితి నుంచి రక్షణ మహిళల్ని భక్షించే స్థాయికి బీజేపీ గవర్నమెంట్ చేరిపోయింది. ఇప్పుడు వాళ్ళే సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు సిట్ వేసింది. సరే, కాంగ్రెస్ గవర్నమెంట్ కాబట్టి సిట్ వేసిన కంటే ఆలోచిస్తున్నాం. ఒకవేళ సిట్ ఫెయిల్ అయితే మేము జ్యుడిషియల్ ఎంక్వైరీకి డిమాండ్ చేయాల్సి వస్తుంది. ఎప్పుడైతే చూద్దాం ఏం జరుగుతుందో. ఈరోజు పొద్దున కూడా సిట్ ఆధ్వర్యంలో మూడు ప్రాంతాలు తవ్వితే మొత్తం ఎముకలు ఆయన వాళ్ళు బయటపడ్డాయి. ఐడెంటిఫై చేశారు. ఐడెంటిఫై చేసి కోర్టుకి ఇస్తా ఉన్నారు. ఇంకొక తొమ్మిది ప్రాంతాలను చేయబోతున్నారు రేపు రెండుకి. రోజు తవ్వే కొద్దీ శవాలు బయటపడుతున్నాయి, గుట్ల గుట్లగా. ఎక్కడ బయటపడుతున్నాయి? శ్మశాన వాటిక కాదు, అది ధర్మస్థల శ్మశాన వాటిక ధర్మస్థల దేవాలయం నాకు అర్థం కాలే. అంటే ఆ ధర్మస్థల దేవాలయం శ్మశాన వాటిక మారిపోయింది. శ్మశాన వాటిక తవ్వుతా ఉంటే ఎముకలు బయటపడతాయి. మరి గుడిలో తవ్వుతుంటే ఎముకలు బయటపడుతుంటే ఏమనుకోవాలి దాన్ని? కాబట్టి శ్మశాన వాటిక మార్చేటువంటి చరిత్ర ట్రస్టీకి వస్తే ఆ ట్రస్టీని తక్షణం అరెస్ట్ చేయకుండా ఇంకా మాకు ఆధారాలు దొరకలేదు, సాక్ష్యాలు లేవని చెప్పేసి గొల్లి మాట మాట్లాడుతుంది. తక్షణం ట్రస్ట్ వాళ్ళందరినీ అరెస్ట్ చేసి లోపలయ్యాలి. అతను ఎందుకో తెలియ తేలుతుంది. ట్రస్ట్ మెంబర్ని తక్షణం అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలి. ఈ విచారణ జరిపేసి ఏర్పాటు చేయాలి. ఇప్పుడు ఏంటంటే మన దీన్ని దేశం మొత్తం మీద ఎండోన్మెంట్ బోర్డ్స్ వచ్చాయి. ఇప్పుడు పెద్ద పెద్ద దేవాలయాలు మొత్తం ఎండోన్మెంట్ జోలికి వెళ్ళిపోయాయి. ఏదో గ్రామాల్లో ఉన్నటువంటి గుళ్ళు, రామాలయాలు అట్లాంటివి మాత్రం సొంతంగా ఉన్నాయి తప్ప మన దానికి బాగా ఉండేటువంటి కూడా ఎండోన్మెంట్స్కి వచ్చేసినాయి. అది ఇప్పుడు సంవత్సరానికి వంద నూట యాభై కోట్ల రూపాయల ఆదాయం ఉన్నటువంటి ట్రస్ట్ ఇది. తర్వాత పదివేల కోట్ల రూపాయలు డిపాజిట్లు ఉన్నాయి. తర్వాత వాళ్ళకి ఆస్తులు ఉన్నాయి. అంత పెద్ద మొత్తంలో జరిగేటువంటి దేవాలయాన్ని ప్రైవేట్ ఇవ్వడం ఏంటి? దాన్ని తక్షణం ఎండోర్మెంట్ డిపార్ట్మెంట్కి హ్యాండిల్ చేయాలి. ఇప్పుడు ట్రస్ట్ బోర్డు సభ్యులను మొత్తం అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలి. దీని మీద బీజేపీ వాళ్ళు ఏమంటున్నారు? కుటుంబం అంటే మూటిపల్లి రాలినట్టుగా వాళ్ళు ఇక్కడ జరిగినటువంటి ఘోరాల్ని చెప్పకుండా కేరళ గవర్నమెంట్ ఇక్కడ కుట్ర పంపుతా ఉందని చెప్తా ఉన్నారు. కేరళ గవర్నమెంట్ కూడా దీనికి ఏం సంబంధం? ఇక్కడ కేరళ వాళ్ళు వస్తున్నారా? అన్ని ప్రాంతాల నుంచి వస్తున్నారు, కేరళ వాళ్ళు వస్తున్నారు. మీరు చేసిన తప్పుల్ని కప్పించుకోవడానికి కేరళ ప్రభుత్వం మీద తప్పులంటే మీరు కమ్యూనిస్ట్ వ్యతిరేకత చూపడం తప్ప ఇంకోటి కాదు. దీన్ని బట్టి అర్థమవుతుంది బీజేపీ కూడా గిల్టీగా ఉంది. గిల్టీ బీజేపీ కూడా ఆత్మరక్షణలో పడిపోయింది. దాన్ని సమర్థించుకోవడానికి కమ్యూనిస్ట్ మీద బలవేస్తున్నారు. కాబట్టి ఇక్కడ బీజేపీ కూడా ఒక ముద్దాయిగానే నిరూపించబడిపోయింది వాళ్ళ స్టేట్మెంట్ ద్వారానే. వాళ్ళ స్టేట్మెంట్ ద్వారా యడియూరప్ప పరిపాలన సమయం మొత్తం తిరగలేస్తే మొత్తం అది బయటపడుతుంది. కాబట్టి ఇది ఒక విధంగా చెప్పాలంటే సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళు ఇటే చేస్తారు. సనాతన ధర్మంలో ఏముంది? మహిళల్ని కించపరిచే పద్ధతుల్లో, మగ భర్తలు చనిపోతే భార్యను కాల్చేసేటువంటి పద్ధతిలో సనాతన ధర్మం ఉంది. ఇప్పుడు సనాతన ధర్మాన్ని ఇక్కడ అమలు పరుస్తున్నారు. దా ఈ ధర్మస్థలంలో. దాన్ని దాన్ని బట్టి అర్థం అవుతుంది. మన బీజేపీ బండారం కూడా బయటపడింది. దేశం మొత్తం ఏం చెప్పుకున్నా బీజేపీ కేంద్రం వచ్చిన తర్వాత వచ్చినట్టు అనేక అసలు బయటపడతా ఉన్నాయి. అవి మనం మాట్లాడుకుందాం. తక్షణం ధర్మస్థలంలో జరిగిన ఘోరాలకి ఫుల్ స్టాప్ పెట్టాలంటే ఎంక్వైరీ జరిగేటువంటి రానియండి. తక్షణం వాళ్ళు బయట ఉండకూడదు. ట్రస్ట్ బోర్డు మెంబర్లు బయట ఉంటే మళ్ళీ సాక్ష్యాలని తారుమారు చేస్తారు. వాళ్ళు తక్షణం జైల్లో పెట్టండి. ఎండోర్మెంట్ స్వాధీనం చేసుకోమని కోరుతా ఉన్నాం.